నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమత్ సిద్ధేశ్వరీపీఠ స్థాపకం మహిమాన్వితం కుర్తాళమఠ యోగీశం మౌనస్వామినమాశ్రయే. జగన్నాథుడైన నారాయణునకు, జగద్గురు అయిన శంకరులకు, కుర్తాళ సిద్ధేశ్వరీపీఠ వ్యవస్థాపకులైన మౌనస్వామికి అంజలి ఘటిస్తూ ఉన్నాను. విమలానంద యోగీంద్రం రామానందం త్రివిక్రమం ధీరం శివచిదానందం సద్గురూన్ ప్రణమామ్యహం. విమలానంద త్రివిక్రమ రామానంద శివచిదానంద భారతి మహాస్వాములు గురు పరంపర వారికి ప్రణామాలు సమర్పిస్తూ ఉన్నాను. ఇక హిమ ఋషీన్ వందే సిద్ధాశ్రమ గురు ప్రభువున్ ఏషాం దర్శనమాత్రేణ ధన్యో భవతి మానవ. హిమాలయాలలో మహనీయులైనటువంటి సిద్ధాశ్రమ యోగులు ఋషులు ఉన్నారు. ముసలితనము మృత్యువు లేనటువంటి వాళ్ళల్లో ముగ్గురు నలుగురు నాకు బాగా ఆప్తులైనటువంటి వాళ్ళు. ఒకతడైతే 600 సంవత్సరాల క్రింద నాతో కలిసి చదువుకున్నవాడు, నా క్లాస్మేట్ అన్నమాట అతడు. వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఇవాళ ఈ భవ్యమైన దృశ్యాన్ని చూడటం కోసం వచ్చినటువంటి ఎదురుగా ఉన్న జన పరంపర భక్తులు వాళ్ళందరితో పాటుగా కంటికి కనపడకుండా దివ్య శరీరాలతో వచ్చినటువంటి మహనీయులకు అందరికీ కూడాను నా హృదయపూర్వకమైనటువంటి భావనలు అందిస్తూ ఉన్నాను. పెద్దలకు, మహర్షులకు, సిద్ధాశ్రమ యోగులకు ప్రణామాలు. మిగిలిన మన భక్తులందరికీ కూడా ఆశీస్సులు. కాగా కాశీ రక్షక కాలభైరవునకున్ కామాఖ్యయవు కాళికిన్ రాశీభూత రసస్వరూపమగు శ్రీ రాధా మహారాణికి నాశం వెన్నడులేని సిద్ధతతికిన్ నా సద్గురు శ్రేణికిన్ ఆశాస్యంబులు తీర చేసెదను సాష్టాంగ ప్రణామంబులన్. ఇష్ట దేవత అయినటువంటి రాధాదేవి, అలాగే కరుణామయి నా యందు ప్రేమ కలిగినటువంటి కాళీ, నన్ను నిరంతరం రక్షిస్తూ ఉన్నటువంటి కాలభైరవుడు, సిద్ధాశ్రమ యోగులు, వీళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్సుమనస్సులు సమర్పిస్తూ ఉన్నాను. ఈనాడు ఈ జన్మ దినోత్సవ సందర్భంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ఈ రూపంగా జరగాలి, ఇంకా బాగా జరగాలి అని ఆశిస్తుంది మా రమ్యానంద భారతీ స్వామిని ఎప్పుడూ కూడా. నేనంటాను, పుట్టినరోజు పండుగ నిరాడంబరంగా చేసుకుందాము, ఏదో అమ్మవారికి పూజ చేసి ఆ తీర్థప్రసాదాలు తీసుకుందాము అని అంటూ ఉంటాను. కానీ ఆమెకు వైభవంగా చేయాలి, అది గురుభక్తి, ఆమెలో ఉన్నటువంటి అంతరాంతరములలో ఉన్నటువంటి పరమేశ్వర చైతన్యం. అలాగా ఈ కార్యక్రమాలన్నింటికీ మూల సూత్రధారిణి ఇవన్నీ కూడా ఈ శక్తిపీఠం ఇవాళ దేశమంతా ప్రపంచమంతా తెలిసినటువంటి ఈ శక్తిపీఠం, ఇక్కడ వెలిసిన దేవతలు, ఎదురుగా ఉన్నటువంటి సిద్ధుల కొండ, అక్కడికి ఎప్పుడూ కూడా సిద్ధులు వస్తూ ఉంటారు వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవటం కోసం. ఆ వచ్చిన వాళ్ళు ఇక్కడికి కూడా వచ్చిపోతూనే ఉన్నారు. అలా ఆ మహనీయులైనటువంటి భక్తులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు భావిస్తూ ఈనాడు ఈ ప్రత్యేకమైనటువంటి ఈ కార్యక్రమంలో కొన్ని విశేషాలు ఉన్నాయి. సరే, పూజ మా పీఠ పండితుడు తరతరాలుగా ఉన్నటువంటి వాళ్ళు రమేష్ శర్మ ఎంతో చక్కగా శాస్త్రోక్త విధానంలో ముత్యాల పూజ అభిషేకం పాదాభిషేకం చేయించాడు. అలానే కాళీ కాలభైరవులకు పుష్పాభిషేకం చేయటం కూడా జరిగింది. చాలా సంతృప్తికరమైనటువంటి పూజా విధానం ఇదంతా కూడా. కనుక ఈ సందర్భంగా మాతాజీ ఒకటి ప్రస్తావించారు. ఇటీవల జరిగినటువంటి నా కార్ యాక్సిడెంట్ గురించి ప్రస్తావన చేశారు. చేసి ఆమెకు తోచినటువంటి సమాధానము భావము ఆమె తెలియజేశారు. దాని గురించి 2-3 మాటలు చెప్తాను. ఏమిటేనంటే, ఒక వ్యక్తికి ఏదైనా ఒక కష్టం, ఒక ఇబ్బంది, ఓ ప్రమాదం ఎందుకు వస్తుంది అని అంటే, శాస్త్ర ప్రకారం నేను వ్యక్తిగతమైనటువంటి అంశాలు కాకుండా శాస్త్ర విషయం చెబుతున్నాను. పూర్వ జన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధతే. పూర్వజన్మలో చేసినటువంటి పాపములు వ్యాధుల రూపంలో బాధిస్తూ ఉంటవి అనేది శాస్త్రవాక్యం. అయితే ఆ శాస్త్రమే మరొకటి చెప్పింది. ఒక వ్యక్తి శాస్త్రబద్ధంగా గురువు దగ్గర శంకర సంప్రదాయంలో ఆ మహనీయుడైనటువంటి పూజ్య గురువుల దగ్గర సన్యాసం తీసుకుంటే ఏమవుతుంది అని అంటే, సన్యాసికి సన్యాసం తీసుకోవటానికి ముందున్నటువంటి పూర్వజన్మలో కానీ ఈ జన్మలో చేసిన పాపాలే కాదు పుణ్యాలు కూడా ఆ సన్యాసికి ఇంకా అంటవు. అంటే ఇంకా సన్యాసికి అంతకుముందు చేసిన పుణ్యం కూడా ఉండదు, పాపం కూడా ఉండదు. మరి ఏమైపోతుంది? చేసినటువంటి పాప పుణ్యాలు అనుభవించి తీరాలి అనేది శాస్త్రం. అనుభవించకుండా అవేం మాయం కావు. లేకపోతే ఏమిటనంటే జపతో నాస్తి పాతకం, జపం చేస్తే పాతకం పోతుంది. జపం చేస్తే పాతకం పోతుంది అని అంటే జపం కూడా ఒక కష్టమైన అనుభవమేగా. ఉపవాసాలు ఉండాలి, ఎండకండాలి, వానలకు తడవాలి, లోతు నీళ్ళలో నించోవాలి, ఇవన్నీ రకరకాలైనటువంటి సాధనలు, హోమాలు ఇవన్నీ ఉంటాయి. ఇవి చేస్తే పాతకం పోతుంది. ఇది ఒక రకమైన బాధ. అయితే ఇది దివ్య బాధ కనుక ఈ దివ్య బాధను అనుభవించి పాపాలు పోగొట్టుకోవచ్చును. అయితే ఇంకా మిగిలిన అవి ఏమీ లేకపోయినా ఇంకా ఏమైనా పాపాలు పుణ్యాలు మిగిలి ఉన్నాయనుకోండి, అవి ఏమైతవి అనంటే శాస్త్రంలో ఒక వాక్యం, చక్కటి వాక్యం చెప్పారు. సన్యాసి అయిన వాడిని ఎవరు భక్తితో స్తుతిస్తే వాళ్లకు అంతకుముందు పూర్వాశ్రమంలో చేసినటువంటి పుణ్యములన్నీ కూడా వాళ్లకు పోతవి. ఎవరైనా దూషిస్తే, ద్వేషిస్తే ఏమవుతుంది? సన్యాసి అంతకుముందు ఎప్పుడైనా పూర్వజన్మలో కానీ ఈ జన్మలో కానీ చేసినటువంటి పాపాలు వాళ్లకు ట్రాన్స్ఫర్ అవుతాయి. కనుక పాపపుణ్యాలకు సన్యాసితో సంబంధం ఉండదు. మరి సన్యాసం అయిన తీసుకున్న తర్వాత మరి తప్పులు చేస్తే అదేమవుతుంది అని అంటే దానికేమన్నారంటే, ఆ వ్యక్తి నిజంగా పైకి తప్పుల్లాగా కనిపించినా అతడు వాటికి మనస్సులో వాటికి సంబంధం లేకుండా, అనుబంధం లేకుండా, ఒక జడ్జి కోర్టులో ఒక వ్యక్తికి ఉరిశిక్ష విధిస్తాడు. ఉరిశిక్ష విధించేవాడి మీద జడ్జికేం ద్వేషం లేదు, శిక్ష విధిస్తాడంతే శాస్త్ర ప్రకారం. అదే రకంగా సన్యాసి చేసేటువంటి పైకి కనిపించేటువంటి ఏవైనా సరే మంచి చెడు పాపం పుణ్యంలాగా కనిపిస్తే అవి గనక అతడు వైరాగ్యం కలిగిన వాడైతే అతను అంటదు, లేదు వైరాగ్యం పూర్తిగా కలగలేదు కనుక జ్ఞానం పూర్తిగా కలగలేదు అనుకోండి, అప్పుడేమవుతుంది అని అంటే అప్పుడు యమధర్మరాజుకు సన్యాసులను శిక్షించే అధికారం లేదు అని శాస్త్రం. మరి ఏమిటి, ఎవరికి అధికారం ఉంది అంటే ఇంద్రుడికి అధికారం ఉన్నది. ఇంద్రుడు వాటిని విచారణ చేస్తాడు, ఏం చేయాలో అది చేస్తాడు. నేను చాలామంది పూర్వజన్మలో సన్యాసులైనటువంటి వాళ్ళు, చాలా మంచివాళ్ళు, యోగ్యులు, దోషం లేనటువంటి వాళ్ళు, కానీ మోక్షానికి పోనటువంటి వాళ్ళు, వాళ్ళను నేను చూశాను కొంతమందిని. వాళ్ళు ఏమిటి, మంచి జన్మ వస్తుంది, ఈ జన్మలో ఇంకా ఎక్కువ సాధన చేస్తారు, చేసి వాళ్ళకి కావలసినటువంటి గమ్యస్థానాన్ని చేరుకునేట్టుగా చేస్తాడు ఇంద్రుడు. కనుక ఈ మార్గంలో రకరకాలైనటువంటి ఉన్నాయి. ఇవి కాక ఇంకోటి కూడా ఉంది. ఎవరి పాపమైనా తీసుకొని సిద్ధుడైన వ్యక్తి అనుభవించవచ్చును. అది కూడా మాతాజీ ప్రస్తావించారు. దాని గురించి నేనేమి ప్రస్తావించను. నన్ను చాలామంది మనవాళ్ళు అడిగారు కొంతమంది, మీరు ఎవరిదో పాపం తీసుకున్నారండి, మీకు ఇక ఎందుకు వచ్చింది, ఇది జరగకూడదు కదా అని అన్నారు. నిజమే, దాని గురించి నేను ప్రస్తావన చేయను. కానీ ఒకటి చెప్పాలి, ఇది జరిగిన తర్వాత చాలా ముఖ్యులైన వ్యక్తులు మా పూర్వాశ్రమ కుటుంబ సభ్యులు, అంతేకాకుండా పూర్వాశ్రమ సోదరుడు, ప్రస్తుతం సన్యాసిగా గుంటూరులో మంత్రాశ్రమాధిపతిగా ఉన్నటువంటి నరసింహానంద వీళ్ళు వచ్చారు. వీళ్ళొచ్చి, స్వామివారు మాకు ఇంతకుముందే మీరు చాలా సంవత్సరాల కింద, 20 సంవత్సరాల కింద నాడీ జాతకం తీయించుకున్నప్పుడు దీంట్లో ఇట్లా ఉన్నది అని చెప్పారు. 88వ ఏట మీకు గండం ఉన్నది అని చెప్పారు. ఆ తర్వాత చాలా సుదీర్ఘకాలం జీవిస్తారు అని చెప్పారు. మరి అంటే మేము అనుకున్నాం ఈ గండం పూర్తిగా తప్పిపోతుందేమో అని అనుకున్నాం మేము, కానీ కొంత అనుభవం తప్పలేదు. అంటే అతి తీవ్రమైనటువంటి అనుభవాలు కొన్ని కొంతన్నా అనుభవించక తప్పదు. సరే, అది ఇది ఒక కారణం. ఇట్లా రకరకాలైనటువంటి కారణాలు ఇవన్నీ ఉండంగా ఈ మొన్న మార్గశిర పూర్ణిమ నాడు దత్త జయంతి పట్టాభిషేకోత్సవం జరిగినాయి. ఆ జరిగినప్పుడు మాతాజీ నేను కూర్చొని మాట్లాడుకుంటున్నాం. గండం ఉన్నది, దేవతల సూచనలు చూపిస్తున్నారు, ఈ గండాన్ని కొంతన్నా అనుభవించక తప్పదని అంటున్నారు. మీరు ఈ పట్టాభిషేకానికి పోకుండా ఇక్కడే తిరుపతిలో ఉంటే సరిపోతుంది, కొంచెం పోనీ పట్టాభిషేకం కార్యక్రమం వాయిదా వేద్దాము అని అన్నది. అంటే నేనన్నాను, నిజంగా ఒకటి జరిగి తీరవలసి ఉంటే ఎక్కడున్నా తప్పుతుందా, కనుక ఎందుకు ఏం పర్లేదు, అమ్మ అందరినీ రమ్మన్నాము, భక్తులందరూ వచ్చి వస్తున్నారు, సన్యాస శిష్యులందరూ వస్తున్నారు, కనుక వెళ్దాం, ఏం పర్వాలేదు అన్నాను. వెళ్ళాము. సరే, 1వ తారీఖు జనవరి 1వ తారీఖు రావడానికి ఉద్దేశం ఏమిటంటే, ఇక్కడ జనవరి 1 నేను వస్తానని 5,000 మంది వచ్చున్నారు. ఇక్కడ వాళ్ళు ఉన్నారు, అయ్యో ఇంతమంది వస్తున్నారు కనుక వాళ్ళని నిరాశపరచడం బాగుండదులే అనుకొని బయలుదేరాను. సరే, కారణం ఏదైనా ఇది జరిగింది, జరిగినది, దానివల్ల మహాప్రమాదం ఏమీ లేదు, ఇబ్బంది ఏమీ లేదు, ఏదో చిన్న చిన్న ఇబ్బంది తప్పదు కాబట్టి అదేదో వచ్చింది, అది ఎక్కువసేపు ఎక్కువ కాలం ఉండదు, ఆ ఇబ్బందులన్నీ కూడా పోతాయి, అంతా ఆరోగ్యం బాగానే ఉంది. ఇదే ఉంటే మెడ్రాస్లో హాస్పిటల్లో డాక్టర్లందరూ కూడా చూసి మీరు ఎప్పుడైనా వెళ్ళొచ్చునండి అన్నారు. వాళ్ళు అన్న తర్వాత నెమ్మది నెమ్మదిగా బయలుదేరి తిరుపతి వచ్చాను. ఏం తిరుపతి ఎందుకు రావాలి, ఏం కుర్తాళం వెళ్ళకూడదు, గుంటూరు వెళ్ళకూడదు, హైదరాబాద్ వెళ్ళకూడదు, మీ పుట్టినరోజు పండగ ఈసారి విశాఖపట్నంలో చేద్దాం అనుకున్నారు కదా, అక్కడికి ఎందుకు వెళ్ళకూడదు, తిరుపతి ఎందుకు వచ్చారు అంటే, దగ్గరలో ప్రయాణంలో దగ్గరగా ఉన్నటువంటిది. వాళ్ళు ఏమిటనంటే, మీ ఆరోగ్యం బాగానే ఉంది, ఏదైనా చిన్న చిన్న ఉన్నా ఇంప్రూవ్ అవుతున్నాయి, దూర ప్రయాణాలు కొన్నాళ్ల పాటు చేయకండి అన్నారు. దగ్గరలో ఉన్నది తిరుపతి. ఏ తిరుపతి ఇంతకంటే ఇంకేదన్నా ఊరు వెళ్ళకూడదా అంటే, ఇక్కడ ఉన్నటువంటి ప్రశాంతమైన వాతావరణం, ఎదురుగా సిద్ధుల కొండ, వాళ్ళు వచ్చి మనల్ని చూస్తుంటారు. ఇక్కడ నిరంతరం ప్రసన్నంగా ఉండేటువంటి కాళీదేవి, కాలభైరవుడు, అలాగే వారాహి, ప్రత్యంగిర, అందరు దేవతలు వీళ్ళందరూ కూడా కనిపిస్తుంటారు, మాట్లాడుతుంటారు, పలుకుతుంటారు. ఇట్లా ఉన్న చోటు విశేషించి చక్కటి తటాకం, రాయలవారు తవ్వించినటువంటి చెరువు, కృష్ణదేవరాయల రాయల చెరువు ఇది. ఈ తటాకం ఎదురుగా ఉన్నటువంటి ఆ దివ్యమైనటువంటి పర్వతం, పవిత్రమైనటువంటి ఈ దేవతా సన్నిధి, ఈ ఆశ్రమం ఉండటం వల్ల ఇక్కడ హాయిగా ప్రశాంత వాతావరణంలో ఆరోగ్యం తొందరగా వచ్చేటువంటి ఒక మహానగరంలో ఉండటం కంటే కూడా ఆరోగ్యం తొందరగా రావటానికి ఇటువంటి ప్రశాంత ప్రదేశంలో ఉంటే బాగుంటుంది అని అనుకొని ఎంపిక చేసుకోవటం జరిగింది. ఈ రకంగా సరే ప్రస్తుతం ఇక్కడ ఉంటాము. తర్వాత మళ్ళీ ఇప్పుడు కిందటి సంవత్సరంలో 12 నెలలు, 12 నెలల్లో నేను తిరుపతిలో ఉన్నది 4 నెలలు, మిగతా 8 నెలలు కూడాను నేను ప్రయాణాలు, యాత్రలు ఇవన్నీ చేస్తూనే ఉన్నా. మొన్న చాతుర్మాస్య దీక్ష, అక్కడ కాక మహాశివరాత్రి, 3 నెలలకు పైన కాశీలోనే ఉన్నాను. కనుక ఎక్కడ ఎప్పుడు ఎన్నాళ్ళు ఉండాలి అనేటువంటిది మన ఇష్టమే కాదు, దేవతల ఇష్టం కూడా ఉంటుంది.
సిద్ధ గురువుల యొక్క ఇష్టం కూడా ఉంటుంది. కనుక ఇవన్నీ మనస్సులో పెట్టుకొని ఈ రకమైనటువంటి ఈ ప్రణాళికను ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కార్యం వెంటనే జనరల్ సహజంగా మానవ సహజం ఏమిటంటే స్వామివారికి ఏదో యాక్సిడెంట్ జరిగిందట అని చాలామంది ఆదుర్దాపడి బాధపడి ఆందోళన చెంది వాళ్ళందరూ చాలామంది దేవాలయాలలో, తమ ఆశ్రమాలలో, తమ ఇళ్లల్లో ప్రార్థనలు చేశారు, జపములు చేశారు, హోమాలు చేశారు, ఎన్నో చేశారు. వాళ్ళందరికీ కూడాను నా హృదయపూర్వకమైనటువంటి ఆశీస్సులను అందిస్తూ ఉన్నాను. ఇంకా కాగా ఇవాళ ఈ కార్యక్రమానికి నా సన్యాస శిష్యులు చాలామంది వచ్చారు. నేను దాదాపు 25 మందికి సన్యాసం ఇచ్చాను నా దగ్గర తీసుకున్న వాళ్ళు. ఈ 25 మందిలో విచిత్రం ఏమిటంటే 20 ఏళ్ల కిందనే 80 ఏళ్ల వాళ్ళు, 90 ఏళ్ల వాళ్ళు నా దగ్గర సన్యాసం తీసుకున్నారు. అప్పుడున్న వాళ్ళకున్నటువంటి భక్తి వల్ల, వాటి వల్ల. ఇలా ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళల్లో మా గంభీరానంద ఇవాళ గుంటూరులో ఉన్నటువంటి శృంగేరి విరూపాక్ష పీఠానికి అధిపతిగా కూడా ఉన్నారు. అలానే నా శిష్యులు మరొకరు కూడా ఉన్నారు, కమలానంద భారతి స్వామి. ఆయన గన్నవరంలో ఉన్న భువనేశ్వరి పీఠానికి అధిపతిగా ఉన్నాడు. ఆయన కూడా అక్కడ కుంభమేళాలో ఆయనకు ప్రత్యేకమైన కార్యక్రమం అప్పగించటం వల్ల ఆయన 4 రోజుల ముందే వచ్చి చూసి ఆయన వెళ్ళారు. అలానే నరసింహానంద భారతి, ఇప్పుడు ఇక్కడ మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా గంభీరానంద భారతి. అలానే గంభీరానంద భారతి స్వామి నాకు చెప్పారు, నా ఉత్తరాధికారిగా మీ దగ్గర సన్యాసం తీసుకున్న పరశివానందను నియమిస్తున్నాను అని చెప్పారు. చాలా సంతోషం. అదేవిధంగా నారాయణానంద, వాసుదేవానంద, ఆదిత్యానంద, అద్వైతానంద, ఇట్లా వీళ్ళందరూ కూడాను ఎంతో భక్తితోటి ఎంతో గౌరవంతో ఈ కార్యక్రమానికి శ్రమపడి వచ్చారు. వాళ్ళందరికీ కూడాను ఇంకా పేరు పేరున చెబితే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నాకు ఆప్తులే, అందరూ కూడా భక్తులే, అమ్మవారి భక్తులు.
దత్తస్వామి దత్తస్వామి పూర్ణ.
చెప్తా చెప్తా అట్లా వీళ్ళతో పాటుగా నేను ఇవాళ ఉత్తరాధికారిగా నియమించినటువంటి దత్తేశ్వరానంద స్వామి, అతడు సరదాగా ఎప్పుడు నాతోటే ఉంటుంటాడు, ఎక్కడ ఉండమంటే అక్కడ ఉంటుంటాడు. మొన్ననే అతన్ని విశాఖపట్నంలో ఉత్సవాలకు పంపించాను, మళ్ళీ వచ్చాడు ఇప్పుడు. సరే, బాధ్యతలన్నీ అతడు చాలా జాగ్రత్తగా శ్రద్ధగా నెరవేరుస్తూ ఉన్నాడు. ఈ రకంగా ఈ సన్యాసులు, శిష్యులు, జగద్గురువైనటువంటి శంకరాచార్యుల యొక్క సంప్రదాయం, మహనీయమైనటువంటి ఆ మహాపురుషుని యొక్క అనుగ్రహం. ఇవాళ కూడా శంకరాచార్యుల వారు సశరీరంగానే హిమాలయాలలో ఉన్నారు అని యోగులు ఆయన దర్శించినటువంటి వాళ్ళు కూడా చెబుతున్నారు. అటువంటి మహనీయులైనటువంటి ఆ గురు పరంపరకు ప్రణామాలు సమర్పిస్తున్నాను. ఇవి కాక ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ఈ మంత్రాశ్రమం నాకు ఆధ్యాత్మిక ఇప్పుడు ఏమిటంటే కుర్తాళ సిద్ధేశ్వరి పీఠానికి వారసుడిగా నేను మౌనస్వామిని అడిగి అమ్మవారి అనుమతి తీసుకొని దత్తేశ్వరుణ్ణి దానికి నియామకం చేశాను. నాకు నా మంత్ర సిద్ధికి ఇవాళ ఎన్నో వేల మందికి, ఎన్నో లక్షల మందికి, ఎందరికో కూడాను మంత్రోపదేశాలు చేసి అనుగ్రహాన్ని చూపిస్తున్నటువంటి కాళీ మంత్రసిద్ధురాలు రమ్యానంద భారతీ స్వామిని నా మంత్ర మార్గానికి, మంత్ర సిద్ధ సంప్రదాయానికి ఆమె వారసురాలు. ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి శిష్య పరంపర వీళ్ళందరికీ కూడా, భక్తులందరికీ కూడా ఆశీర్వచనాలు అందిస్తూ అమ్మవారు ఇవాళ నేను ఇందాక రమేష్ చెప్పాడు, నాకు పుష్పాభిషేకం చేస్తున్నాము అని అంటే నాకు చాలాసార్లు 1000 కిలోలతో అభిషేకాలు చేశారు, వందల కిలోలతో చేశారు, నాకెందుకయ్యా కాళీ కాలభైరవులకు చేయండి, వాళ్ళు కదా రక్షించినటువంటి వాళ్ళు అన్నాను. ఆ రకంగానే వాళ్ళకు కూడా చాలా చక్కగా అభిషేకం చేశారు. ఇక కాగా మరొక ప్రధానమైన అంశం ఉన్నది. ఇప్పుడు యాక్సిడెంట్ జరిగింది, మెడ్రాస్ హాస్పిటల్లో చేర్చారు. చేర్చడానికి ఏవో రకరకాల ఇబ్బందులు వచ్చినా అన్నీ మాతాజీ అవన్నీ చూసుకున్నది. ఈ వార్త విన్న వెంటనే అమెరికా నుంచి బయలుదేరి వచ్చాడు నా ముఖ్య శిష్యుడు శశిభూషణ్. అతడు వచ్చి ఎంతో సేవ చేశాడు. ఈ మొన్న నిన్న 3-4 రోజుల కిందనే మళ్ళీ అమెరికా వెళ్ళాడు. ఇక కాగా వార్త వినంగానే రమేష్ పరిగెత్తుకుంటూ వచ్చాడు. వచ్చి అక్కడ హాస్పిటల్లో ఉండి సేవ చేశాడు. అదే రకంగా నాకు ఇక్కడ పక్కన ఉన్నటువంటి నా కార్యదర్శి, పర్సనల్ సెక్రటరీ కిరణ్ రాత్రి మగళ్ళు సేవ చేశాడు. అలానే శ్రీకాంత్ ఉన్నాడు, శక్తిపీఠం సెక్రటరీ, అతడు నిద్ర కూడా పోకుండా నాకు నిరంతరం సేవ చేశాడు. సేవ చేసినటువంటి వాళ్ళు, ఎంతో భక్తితో సేవలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. మిగిలిన వాళ్ళు కూడా సేవ చేయడానికి చాలామంది అన్నారు, స్వామివారు మాకు అవకాశం ఇవ్వండి, మేమందరం వచ్చి సేవ చేస్తామన్నాడు. కానీ ఇంతమంది సేవ నేను ఎక్కడ భరించగలను కనుక వాళ్ళు చేశారు, భక్తితో చేశారు. చేయటానికి చాలామంది సిద్ధంగా అందరికీ కూడాను మౌనస్వామి ఆశీర్వదిస్తాడు. గాక. నారాయణ నారాయణ.